అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో కొంచెం పెద్దదిగా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతుగా నాకు కొంచెం సపోర్ట్ ఇస్తారని అయితే ఆశిస్తున్నాను. అసలు సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. నేను దాదాపుగా ఒక నాలుగైదు ఎలక్షన్స్ చూశాను, సార్వత్రిక ఎన్నికలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మాత్రము ఒక రకంగా చెప్పాలంటే చాలా చాలా డిఫరెంట్గా ఉంది. ప్రజల నుంచి అసలు స్పందన లేదు. ఇది వాస్తవంగా చెప్పాలంటే ప్రజాస్వామ్య పండగనే చెప్పాలి. జనాలు ఈ టైంలోనే ఎక్కువగా మాట్లాడతారు. ఈ రాష్ట్రంలో ఈ కోడ్ రావటం కూడా చాలా ముందుగానే వచ్చింది. దానికి తగ్గట్టుగానే మనం ఆశించింది ఏంటంటే ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉంది, లేకపోతే ప్రతిపక్షాల పోరాటం కానివ్వండి, వీటన్నిటి మీద చర్చ జరగద్ది అని అయితే నాలాంటి వాళ్ళు చాలామంది ఆశిస్తే దానికి తగ్గట్టుగా అయితే ప్రజల్లో ఎక్కడా చర్చ లేదు. ఆ ఏ రాయి అయితే లే పొల్లు రాలగొట్టుకోవడానికి అన్నట్టుగా సైలెంట్గా ఉన్నారా, లేకపోతే ఇంకేదన్నా మనసులో పెట్టుకున్నారా? వాస్తవంగా ప్రభుత్వ అనుకూలత అయితే మాత్రం లేదు, ఇది మాత్రం కన్ఫామ్. ఎందుకంటే ప్రభుత్వ అనుకూలత ఉంటే మాత్రం పబ్లిక్గా ప్రజలు బయటపడిపోతారు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ అది లేదు, సైలెంట్ అనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే అసలు రాజకీయాల పక్షాలకి అంటే రాజకీయ పార్టీల విషయానికి వస్తే ysrcp అనేది పక్కన పెట్టేయండి, అది మళ్ళా అధికారంలోకి వస్తే మన పరిస్థితి ఎలా అయిపోద్ది ఏంటి అనేది అయితే ప్రజలకైతే ఒక అవగాహన ఉంది, అందులో మాత్రం సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అబద్ధాలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి విధ్వంసాన్ని సృష్టించాడో ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసిన విషయమే. పైగా నిర్బంధం, నియంతృత్వం, ఇది మాత్రం ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి అంటేనే భయపడేస్తున్నారు అంతే, అమ్మో జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజాస్వామ్యంలో కుదరదండి. ఏ నాయకుడికి కూడా ప్రజలు భయపడితే ఆ నాయకుడిని మళ్ళా గెలిపిస్తారు అనేది పకటికల మాత్రమే. ఎటువంటి పరిస్థితుల్లో ఆ నాయకుడిని చూసి భయపడ్డారంటే ఆయన్ని పాతాళలోకానికి తొక్కేస్తారంటే. సో ysrcp ఓటమి అనేది అయితే తథ్యం. కాకపోతే తెలుగుదేశం పార్టీ ఆ స్థాయిలో లేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఏంటంటే చాలా సైలెంట్ మోడ్లో పనిచేసుకుంటుంది, దాన్నే మనం తప్పుపట్టలేం. కానీ ఈసారి మాత్రము అసలు సబ్జెక్టుని ప్రజల ముందుకు తీసుకురాలేకపోతుంది. ఏందో డిఫెన్స్ చేసుకుంటుందంటే ysrcp ని. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మా మీద ఒక అసత్య ఆరోపణ చేస్తాడో దాన్ని మేము ఏ విధంగా ఎదుర్కోవాలి, ఆయన ఏ విధంగా ఏదైనా కేసులు పెడతాడా, మమ్మల్ని నిర్బంధిస్తాడా, మమ్మల్ని ఇబ్బంది పెడతాడా, ఈ రకంగా ఆలోచిస్తున్నారే కానీ వాళ్ళు చేసిన ఆరోపణలకి వీళ్ళు సమాధానాలు చెప్పుకుంటున్నారే కానీ ఇక్కడ ప్రజలకి ఏం చెప్పాలనేది మాత్రం చెప్పలేకపోతున్నారు. ఎగ్జాంపుల్ రెండు మూడు విషయాలే చెప్తాను, ఇవి మీరు కొంచెం ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మీరు కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, దాన్నే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. పదివేల రూపాయలు వాలంటీర్కి ఇస్తాం, మేము వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయము అని చెప్తుంది తెలుగుదేశం పార్టీ కూటమి అయితే. నేను ఒకటి అడగదలుచుకున్నాను, ఇక్కడ వాలంటీర్ అనేది ysrcp అనుబంధ విభాగం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రజలకందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. విజయసాయి రెడ్డి గారి దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఉండే ysrcp నాయకుల వరకు కూడా వాలంటీర్ ఎవరో కాదు, మన కుటుంబ సభ్యుడు అని చెప్పి బహిరంగంగా బాహాటంగా చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరు ఆ వ్యవస్థని ఎందుకో బాగా దాన్ని కాపాడుకొని వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తాము, మీరు ఎక్కడ కూడా ఇది ప్రభుత్వ పార్టీలకి అనుకూలంగా పనిచేయకండి, మీరు నిష్పక్షపాతంగా పనిచేయండి అని తెలుగుదేశం పార్టీ చెప్తుంది. అసలు వాళ్ళు బేసిక్గానే ysrcp మనుషులు అని చెప్పి ysrcp చెప్తుంది. మీరు ఏ విధంగా దాన్ని టార్గెట్ చేయాలి? గిల్లకూడదు, గిల్లేశారు. గిల్లేసిన తర్వాత దానికి మందు పుయ్యాల్సిందే. మీరు ఇప్పుడు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ వైఏ ఈ వాలంటీర్ వ్యవస్థ మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, మేము ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తాము, ఆ ఫిర్యాదుల ఆధారంగా తహసీల్దార్ చేత విచారణ జరిపించి మీరు రాజకీయ పక్షానికి అనుకూలంగా కానీ పనిచేసినట్లు ఈ విచారణలో తేలినట్లయితే మిమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించి కొత్త వారిని నిష్పక్షపాతంగా నియామకం చేస్తాము, మొత్తం అందరికీ కూడా పదివేల రూపాయలు జీతం ఇస్తామనో లేకపోతే ఇంకోటో ఇంకోటో చెప్పాలి. అది చెప్పకుండా వాళ్ళనే కంటిన్యూ చేస్తాము, మీకే పదివేల రూపాయలు ఇస్తాము అని అంటే మీరు అధికారంలోకి వచ్చి కూడా ysrcp కార్యకర్తలకు పదివేల రూపాయలు జీతం ఏంటి? నాకైతే అర్థం కావట్లేదు. అది ysrcp చెప్తుంది మా వాళ్ళు వాలంటీర్లు అని చెప్పి. చాలా వీడియో క్లిప్పులు కూడా నేను చూశాను. మరి ఎందుకు కవరేజ్ చేసుకుంటున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. అనేక అంశాలు. ఇక నెక్స్ట్ మద్యం. ఇది అసలు నాలాంటి వాడికి చాలా చాలా అనుమానం. కేవలం తాగేవాడే కాదండి వ్యతిరేకించేది, తాగని వాళ్ళు కూడా ఈ పాలసీ గురించి ఆలోచిస్తున్నారు. దీంట్లో ఏదో లోపభూయిష్టంగా ఉందని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు వీళ్ళు ఒక క్వార్టర్ బాటిల్ కంపెనీ నుంచి ఎంత కొంటున్నారు, ప్రజలకి ఎంత అమ్ముతున్నారు, మధ్యలో మార్జిన్ ప్రభుత్వానికి ఎంత వెళ్తుంది, అదే బాటిల్ని కంపెనీ నుంచి ఇతర రాష్ట్రాలు ఎంత కొంటున్నారు, అసలు ఈ కంపెనీలు ఎవరయ్యి అనేది ఇంతవరకు కూడా ఎక్కడా బహిరంగంగా తెలుగుదేశం పార్టీ చెప్పిన అదే లేదు. అసలు ఇంతవరకు ఎక్కడ చెప్పలా. దాంట్లో ఎంతసేపటికి కల్తీ మద్యం అంటున్నారు, సొంత కంపెనీలు అంటున్నారు, ఇది వేరే విషయం, మాకు తెలియదు. అంటే తాగే వాళ్ళకైతే తెలుస్తుంది అది బ్రాండెడా కాదా అని చెప్పేసి. మీరు అది ఎంతకు కొంటున్నారు, అదే ఆ కంపెనీ నుంచి కొనే బాటిల్ని ఇతర రాష్ట్రాలు ఎంత కొంటున్నాయి, ఇక్కడ ప్రభుత్వం లాభపడుతుందా లేకపోతే కంపెనీలకు దోచి పెడుతుందా? ఇది నా అలాంటి అనుమానం. ప్రభుత్వం లాభపడితే మరి అదంతా ఎవరు డబ్బు? ప్రజల దగ్గర నుంచి రక్తం పిండి వసూలు చేసి వాళ్ళకే పంచుతున్నారు, అది చెప్పాలి. లేదా కంపెనీలకు దోచి పెడితే అక్రమాలు అక్రమం చేస్తున్నట్టుగా దీంట్లో అవినీతి జరుగుతున్నట్టుగా ఆరోపణలు చేయాలి, అది లేదు. ఇంకా మూడో అంశం, కృష్ణా జలాల గురించి మీకు అందరికీ తెలిసే ఉండదు. కృష్ణా జలాల గురించి తెలంగాణ అసెంబ్లీలో పెద్ద చర్చ జరిగింది. ఒక ఐదు రోజుల పాటు తెలంగాణ అసెంబ్లీ అనేది స్తంభించింది. కాంగ్రెస్ ఏమో ఆంధ్రాకి నీళ్లు దోచిపెట్టారు అంటది, బీఆర్ఎస్ ఏమో దోచిపెట్టలేదు అంటది. ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ ఏమీ మాట్లాడదు. దాని ఫలితంగా రాయలసీమ ఎడారై కూర్చుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఉండే భయం ఏంటంటే, నీళ్లు వచ్చినాయి అంటే బీఆర్ఎస్కి చెడ్డ పేరు, రాలేదు అంటే కాంగ్రెస్కి చెడ్డ పేరు. మీకు పక్క రాష్ట్రాల్లో ఉండే రాజకీయాలతో మీకేం పని అంటే, అక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు సమాధానం. అసలు మీరు తెలుగుదేశం పార్టీనే అక్కడి నుంచి తీసేశారు కదా వాస్తవంగా చెప్పాలంటే. మీరు మళ్ళీ అక్కడ రాజకీయాలు ఏదో జరుగుతాయి అని చెప్పి ఇక్కడ ప్రజలకు వాస్తవాలను వివరించకుండా ఉండాల్సిన అవసరం ఏంది? ఇక పోలవరం ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు గురించి are and are package రావాల్సి ఉంది అంటే రైతులకు ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారం అనేది ఈ లేదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అనమాట. అది నేను కట్టాల్సిన పరిస్థితి అయితే మాత్రం నేను ఎప్పుడో బటన్ నొక్కేసేవాడిని, కేంద్రం నుంచి రావాల్సినప్పుడు అవి రాలేదు అంటున్నారు. మరి దానికి సంబంధించి వాస్తవాలు ఏందో తెలుగుదేశం పార్టీ ఇంతవరకు ప్రజలకు వివరించి చెప్పలేదు. మినిమం అసలుకి సామాన్యుడు కంటి ముందు కనపడే విషయాలకు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి సమాధానం రావట్లేదు. అదేంటి ప్రతిపక్షం ఎందుకు సమాధానం చెప్పద్ది అని మీరు అనుకోవచ్చు, కానీ ప్రతిపక్షమే ప్రజలకు వివరించి సమస్యను చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్షం మీదే ఉంది. ఈరోజు తెలంగాణ నుంచి ఆర్టీసీ బస్సులు ఆంధ్రాలో అడ్డదిడ్డంగా తిరుగుతున్నాయి. ఆంధ్ర ఆర్టీసీ బస్సులు మాత్రము ఆఫ్రికా అడవుల్లో ఆకలికి తెచ్చినటువంటి పుల్లు మీరు చూసే ఉంటారు, నైజీరియాలో నమీబియాలో ఆ పుల్లు పాపం గుద్దితే చచ్చేటట్లుంటాయి ఆహారం లేక. కనీసం మనిషి పక్కన నిలబడ్డా కానీ అవి ఏం చేయలేవు అనమాట. అట్లా మన ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ బస్సులు మాత్రం దివాలా కొట్టినట్టుగా తిరుగుతూ ఉంటాయి రోడ్ల మీద. తెలంగాణ నుంచి మాత్రము ఇబ్బడ ముబ్బడిగా ఎక్స్ప్రెస్ సర్వీసులు ఎక్కడో కరీంనగర్ నుంచి రూట్ అంతా తిప్పుకొని తిప్పుకొని చెన్నైకి పోతాడు వాడు. మన ఆంధ్ర ఆర్టీసీ డిపోల నుంచి హైదరాబాద్కి ప్రతి డిపో నుంచి హైదరాబాద్కి బస్సులు ఉండేది, కానీ ఇప్పుడు అవి లేవు. మరి ఏంటి ఇదంతా? వాళ్ళకి ఎంత వాటా ఉంది? వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు ఇక్కడ? మన బస్సులు ఎన్ని తిరుగుతున్నాయి?
దీనికి ప్రభుత్వ వైఫల్యం ఎక్కడ ఉంది? అసలు ఆక్యుపెన్సీ ఎంత ఉంది? కొత్త బస్సులు ఎన్ని తెచ్చారు ఈ ఐదేళ్లలో? ఒక్క బస్సు మొహం చూడండి, ఆంధ్రప్రదేశ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఒకప్పట్లో ఇండియాలోనికే అత్యుత్తమమైనటువంటి సర్వీస్ ఏపీఎస్ఆర్టీసీ. అలాంటిది ఇప్పుడు ఒక పల్లె వెలుగు బస్సు మొహం చూస్తుంటే ఇది కనీసం గమ్యస్థానం కన్నా వెళ్తుందా అనేటటువంటి పరిస్థితి ఆ బస్సుల సైజ్ చూస్తే. వీటన్నిటి మీద అనేక అంశాల మీద తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా ప్రజలకి వివరించాలి. వివరించకపోతే తప్పదండి. దీంట్లో చాలా చాలా విషయాలు ఉన్నాయి. కేవలం మీరేంటంటే ఆ సంక్షేమాలు, ఆ వాలంటీర్లు, జగన్మోహన్ రెడ్డి కొడతాడు, జగన్మోహన్ రెడ్డి తిడతాడు, జగన్మోహన్ రెడ్డి ఆరోపించాడు, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు, ఈ కాదు. అవి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి సంబంధించిన విషయం. అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తాం అని అంటే ఏం చేస్తారు, ఏ విధంగా చేస్తారు, మీ దగ్గర ఉండే ఆరోపణలు ఏంటి? ఇప్పుడు మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, ఓకే, మీ రాజకీయ అవగాహన అవసరాలు ఉంటాయి, ఎవరు కాదనట్లేదు. కేంద్రం నుంచి ఏ మేరకు నిధులు తెస్తారు, ఏ విధంగా తెస్తారు అది చెప్పాలి. ఎందుకు కేంద్రంతో పొత్తు పెట్టుకుంటున్నారు? ఇప్పుడు రాజధానికి సంబంధించి నిధులు ఇవ్వడం అనేది అది అసంభవం అండి, జరగని పని. మీరు వాస్తవాలను గ్రహించండి. ఎందుకంటే ఏ ఇంతవరకు దేశంలో ఏ రాజధాని డెవలప్మెంట్కైనా వాళ్ళు ఏదైనా ఒక ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు ఇస్తారు. అట్లాంటిది రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చేసారు వాళ్ళు. కేవలం అసెంబ్లీ అవి కట్టుకోవడానికి మాత్రమే ఇస్తారు, దానికి సంబంధించి భూమికి సంబంధించి ఇస్తారు. మనం చాలా పెద్ద విస్తీర్ణం, అది సరే, అది అర్థం చేసుకోగలిగినటువంటి విషయమే, అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్ కాబట్టి దానివల్ల మనకేం నష్టం లేదు. అనేక అంశాలు మీకు ఆర్థిక లోటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు సంవత్సరాలకి ఏమి ఇచ్చారు వాళ్ళు, సంవత్సరానికి పదహారు వేల ఐదు వందల కోట్ల చొప్పున. ఇంకా మూడు సంవత్సరాలకి ఆ లోటు డబ్బులు రావాల్సి ఉంది. మీరు ఆ రోజు స్పెషల్ టెస్ట్ వద్దు అని చెప్పేసి మీరు ప్యాకేజీ ఒప్పుకున్నారు. ఆ ప్యాకేజీ ఈ ప్రభుత్వం ఏం తీసుకుంది, మీరు వస్తే ఎంత రాబడతారు, దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు? మేము పరిశ్రమలు తెస్తాము, అవి తెస్తాం, ఇవి తెస్తాం అని చెప్తున్నారు. ఏ రకమైనటువంటి పరిశ్రమలు తెస్తారు? ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు తెస్తారా, IT తెస్తారా, మెకానికల్ తెస్తారా? ఇవన్నీ కూడా మీరు చెప్పాలి. ఏ ప్రాంతాల్లో ఏ పరిశ్రమలు వస్తున్నాయి, అక్కడ ఉండే రైతాంగం కానీ సామాన్యులు కానీ ఏ విధంగా అక్కడ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. చెప్పకుండా ఎంతసేపటికి పాడిందే పాడరా పాసిపళ్ళ దాసరా అని చెప్పి జగన్ కొడతాడు కాబట్టి మేము భయపడతామంటే ఏ మేరకు మనం మద్దతు తెలపాలనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇది ఎలా ఉందంటే గత్యంతరం లేక గతి లేక, వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కొట్టడు, జగన్మోహన్ రెడ్డి కొడతాడు.
పెట్టకపోయినా పర్లేదు కానీ చంద్రబాబు నాయుడు కొట్టడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే పెట్టకుండానే కొడతాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలంతే, ఫైనల్ జడ్జిమెంట్ ఇంతే. దానికి సిద్ధపడిపోయి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు ఏం చేస్తున్నారంటే సైలెంట్గా కూర్చొని ఇంట్లో ఉన్నారు. ఆ మే పదమూడో తేదీ చూసుకుందాం అంతే. కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రచారాస్త్రాలను సంధిస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఏదో నాకున్న నాలెడ్జి, నా వానాకాలం చదువులతో నేనైతే నా అభిప్రాయాన్ని నేను వ్యక్తపరుస్తున్నాను. నా అభిప్రాయం తప్పు అయితే కామెంట్ చేయండి, రైట్ అయితే కూడా కామెంట్ చేస్తారని అయితే నేను పెద్దలను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.